tirupati 3వ డివిజన్ కార్పొరేటర్ తమ్ముడు గణేష్పై కూటమి పార్టీకి చెందిన నాయకులు నిండు కౌన్సిల్ సమావేశంలో చేయి చేసుకోవడం రాజ్యాంగ విరుద్ధమని Tirupati MP Gurumurthy, MLC Sipayi Subrahmanyam, mayor doctor Sirisha అధికార పార్టీ నాయకుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు.
సో అందరూ కూడా ఈ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ని గ్రేటర్గా మార్చే సబ్జెక్ట్లో అందరూ తమ వంతు అభిప్రాయాల్ని తెలియజేస్తున్న సమయంలో ఒక అనుకోకుండా మా కార్పొరేటర్ గణేష్ గారు ఈ సబ్జెక్టు గురించి మాట్లాడుతుండగా అందరం అందులోనే మేము మా మైండ్ సెట్ అందరినీ దాంట్లోనే ఆలోచిస్తుండగా బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి కార్పొరేటర్ మీద దాడి చేయడం జరిగింది. అప్పుడే కమిషనర్ గారిని దీని మీద రికార్డింగ్స్ తీసుకొని కేసులు పెట్టమని కూడా అందరం కూడా గట్టిగా కౌన్సిలర్స్ అందరూ కూడా పట్టుబడ్డారు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రజాప్రతినిధులు కౌన్సిల్ అంటే ఎంత ఇంపార్టెంట్ అందరికీ తెలుసు. ఇటువంటి కౌన్సిల్ సమావేశంలోనే అందులోనూ దాదాపుగా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్స్లో మోర్ దెన్ 50% మహిళా కార్పొరేటర్స్ ఉన్నారు. ఇటువంటి సమావేశంలోనే భద్రత లేకపోతే ఇంకా సామాన్య ప్రజలకు భద్రత ఎక్కడ ఉన్నది ఈ కూటమి ప్రభుత్వంలో అనేది ప్రజలందరూ కూడా ఆలోచించాలి.
మా కార్పొరేటర్ తమ్ముడు గణేష్ గారు తిరుపతి గ్రేటర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఇష్యూ మీద, దాని యొక్క ఆవశ్యకత మీద, దీనికి సంబంధించినటువంటి ఎందుకు ఇంపార్టెన్సు, దీన్ని పోస్ట్పోన్ చేయకూడదు, దీన్ని ప్రధాన అంశంగా తీసుకొని మనం ముందుకెళ్ళాలి. ఏదైనా విషయాలు మళ్ళీ దృష్టికి వచ్చినప్పుడు మళ్ళీ కావాలంటే సమావేశమై అమెండ్ చేయొచ్చు అనే దృష్టితో మాట్లాడుతున్నారు. దాని మీద కూటమి నాయకులు లేదు దీన్ని పోస్ట్పోన్ చేయాలని మాట్లాడుతున్న క్రమంలో వాళ్ళకు సంబంధించినటువంటి ఒక అనుచరుడు వచ్చి దాడి చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.